అందరికీ నమస్తే నొల్లా. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఈ డిసెంబర్ తొమ్మిది తారీఖు అత్తే రెండేండ్లు పూర్తయి మూడో సంవత్సరంలోకి అడుగు పెడుతుర్రు అన్నట్టు. మూడేండ్లు ఎంతోమంది, ఈ రెండేండ్లు ఎంతోమంది శాపనార్థాలతోని, ఎంతోమంది కలకలతోని, ఎంతోమంది తిట్లతోని ముచ్చటగా మూడో సంవత్సరంలోకి అడుగు పెడతా ఉన్నది కాంగ్రెస్ పార్టీ. ఆరు గ్యారంటీలు ఇస్తాం, అలవి కాని హామీలు ఇచ్చినాం, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చినాం, వంద రోజులలోనే అమలు చేస్తాం అని చెప్పి అధికారంలోకి వచ్చిండ్రు. అవునా కాదా? చూస్తోళ్ళు ప్రతి ఒక్కరూ కింద కామెంట్లలో పెట్టాలి. మీ ఊరు దాకా కాంగ్రెస్ ఇచ్చిన ఏ పథకాలు అందినాయి, మీ ఇంటి దాకా ఏ పథకం చేరింది, చేరితే చేరిందని పెట్టుండ్రి, లేకపోతే లేదని పెట్టుండ్రి. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని MR media Telangana ఛానల్కు సపోర్ట్ చేయండి. రైట్. ఈ తొమ్మిది తారీఖు డిసెంబర్ తొమ్మిది తారీఖు వస్తే రెండు సంవత్సరాలు పూర్తిగా వస్తున్న సందర్భంగా విజయోత్సవాలు జరుపుకుంటారట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అండ్ కాంగ్రెస్ పార్టీలు. ఎందుకు? తెలంగాణ రాష్ట్రాన్ని నిండా ముంచినందుకు విజయోత్సవాల, తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం చేసినందుకు విజయోత్సవాల, సబ్బండ వర్గాలను మోసం చేసినందుకు విజయోత్సవాల, నిరుద్యోగులను నిండా ముంచినందుకు విజయోత్సవాల, రైతులకు టంచనగా పడుతున్న రైతు బంధు పైసలు ఎగ్గొట్టినందుకు విజయోత్సవాల, దేనికి విజయోత్సవాలు? హైడ్రాతోని పేదల ఇండ్లు గూలగొట్టినందుకు విజయోత్సవాలా అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నది ఇవాళ యావత్తు తెలంగాణ సమాజం. ఏ పథకం అమలు చేసింది లేదు, పిల్ల పుట్టక ముందే కుల్లగుట్టి పెట్టినట్టు మొత్తం మీద ఏ పథకం అమలు చేయకముందే ఏం చేసిండ్రోల్లా పెద్ద పెద్ద హోర్డింగులు పెట్టుకొని, పెద్ద పెద్ద ఫ్లెక్సీలు కట్టించుకొని, పెద్ద పెద్ద యాడ్లు ఇప్పించుకొని అన్ని పథకాలు అమలు చేసేసినామని చెప్పేసి చేతులు దులుపుకున్నారు. ఇప్పటికీ అడుగురు మీరు ఏ కాంగ్రెస్ పెద్ద నాయకులు మీకు కనబడితే ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలు అమలు చేసినామని చెప్తారు. వాళ్ళు ఏ ఏ గ్యారంటీలు అమలు చేసిండ్రు, ఏ ఏ గ్యారంటీలు ఇచ్చిండ్రు, ఆరు గ్యారంటీల కింద సబ్ గ్యారంటీలు పదమూడు ఏవేవి ఉన్నాయి, ఆ నాలుగు వందల ఇరవై హామీలలో ఏమున్నాయి, ఎవరిని ఏ విధంగా మోసం చేసిండ్రు, ఎవరిని ఏ విధంగా ఇబ్బంది పెట్టిర్రు అనేది మనం ఈ వీడియోలో చెప్పుకుందాం. చెప్పుకున్న తర్వాత, విన్న తర్వాత వాళ్ళు చెప్పాలి, అవు మరి దీనికే విజయోత్సవాలు చేస్తున్నామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పాలి. దేనికి విజయోత్సవాలు చేసిండ్రు, విజయోత్సవాలు చేస్తామని చెప్పేసి దేనికి చెప్తా ఉన్నారు? వంద రోజులలోనే అమలు చేస్తామన్న గ్యారంటీలు అటుకెక్కించినందుక, బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఉన్న హామీలను కూడా పథకాలను కూడా తుంగలో దొక్కినందుక ఎందుకు విజయోత్సవాలు? ప్రజల జీవన విధానం మెరుగుపరచనందుకు విజయోత్సవాల? ప్రజల నుంచి కొనుగోలు శక్తి తగ్గేలాగా చేసినందుకు విజయోత్సవాల? మూడు మూడు నెలలు వరుసగా ఎప్పుడు రాని పరిస్థితి, కరోనా టైంలో కూడా డిఫ్లేషన్ రాలి రాని పరిస్థితి, కరోనా టైంలో కూడా వరుసగా మూడు నెలలు మైనస్లలో మన ఆర్థిక పరిస్థితి లేదు.
మూడు నెలలు వరుసగా జూన్, జూలై, ఆగస్టు మినహా సెప్టెంబర్ వరుసగా మూడు నెలలు డిఫ్లేషన్లో తెలంగాణ రాష్ట్రం కూరుకుపోయినందుకు విజయోత్సవాల? దేనికి విజయోత్సవాలు? ఇంకొక ముచ్చట ఏంటంటే పటాకలు. ఈ దీపావళికి బాగా పటాకలు వేలినాయి కదా, బాంబులు వేలుతాయి బాంబులు వేలుతాయి అని చెప్పేసి లాస్ట్ ఇయర్ అన్నారు. కానీ అసలు బాంబులు ఈ దీపావళికి వెలిగి పేలినాయి వాళ్ళ. ఏ బాంబులు వేలినాయో తెలుసు కదా. Konda Surekha versus Ponguleti Srinivas Reddy, Konda Surekha versus Revanth Reddy. బాంబుల మీద బాంబులు పెరిగినాయి, బాంబుల మీద బాంబులు వేలినాయి. అసలైన దీపావళి ఇది వాళ్లకు. ఇగో ఇవి అసలైన బాంబులు. టెండర్ల కోసం పంచాయతీలు పెట్టుకుంటున్నారు, పంపకాలలో పంచాయతీలు వస్తూ ఉన్నాయి. ఆ టెండర్ల కోసం గన్లు పెట్టి పిస్తోలు పెట్టి బెదిరించుకుంటారు. వాళ్ళను మాత్రం అరెస్టు చేయరు, వాళ్ళ మీద మాత్రం చర్యలు ఉండవు. కానీ పోస్టును రీపోస్టు కొట్టినందుకు, ట్వీట్ను రీట్వీట్ చేసినందుకు కేసులు పెడతారు, పద్దెనిమిది ఇరవై రోజులు జైల్లో పెడతారు, ఇబ్బందికరమైన పరిస్థితులకు గురి చేస్తారు. ఇగో ఇది అసలైన బాంబులు, అసలైన పటాకలు. ఇగో ఈ దీపావళికి వేలినాయి కాంగ్రెస్ వాళ్లకు. పోయిన చాపనే బాంబులేటి మంత్రి సారీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆ బాంబులు వేలుతాయి బాంబులు వేలుతాయి దీపా దీపావళికి రెండు బాంబులు పెద్దవి వేలుతాయి అని అన్నారు. ఆ బాంబులన్నీ తుస్సైనాయి. ఆ బాంబులేవో మన అందరికీ తెలుసు. అయితే అసలు బాంబులు ఇప్పుడు వేలినాయి. ఈ బాంబులు వేలినందుకు విజయోత్సవాలు చేసుకుంటుండ్రా? ప్రజలల్లో వీళ్ళు కమిషన్ల కోసం, దందాల కోసం అధికారంలోకి వచ్చిండ్రు, పైసలు సంపాదించుకోవడం కోసము అధికారంలోకి వచ్చిర్రు అని చెప్పేసి వేగంగా దూసుకుపోతున్నందుకు విజయోత్సవాలు చేసుకుంటాన్రా? దేనికి విజయోత్సవాలు చేసుకుంటుర్రో తెలంగాణ ప్రజల సృష్టిలో కింద కామెంట్లలో పెట్టాలి. ఇగో ఆ ముచ్చటగా ఆరు గ్యారంటీలు ఇచ్చిండ్రు. ఆరు గ్యారంటీల కింద సబ్ గ్యారంటీలు పదమూడు ఉన్నాయి. ఈ పదమూడు గ్యారంటీలు పదమూడు గ్యారంటీలు వంద రోజులలోనే అమలు చేస్తాం. తొంభై ఐదు రోజులు అయిపోయినప్పటికీ ఇంకా ఐదు రోజులు ఉంది కదా, ఆగుతలేదా పానం, అమలు చేస్తాం అని చెప్పేసి మాట్లాడిన మంత్రులు కూడా ఉన్నారు ఇప్పటి క్యాబినెట్లో. మరి ఏమైనా తెలియదు, ఇప్పుడు వాళ్ళకి ఆగుతలేదో వీళ్ళకి ఆగుతలేదో అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఏ మూలకు పోయినా ఏ మూలకు పోయినా ఎత్తేడు దోషుల మనువత్తురు, శాపనార్థాలు పెడుతుర్రు, శాపిస్తుర్రు. అనవసరంగా తెచ్చుకున్నాం రా నాయనా, గాలికి పోయే కంప నెత్తి మీద పెట్టుకున్నాం, శనిని పెట్టుకున్నాం నెత్తి మీద, ఆగమైంది తెలంగాణ రాష్ట్రం పరిస్థితి అని చెప్పేసి కాంగ్రెస్ కార్యకర్తలు కూడా బాధపడాల్సిన పరిస్థితి ఏర్పడ్డది తెలంగాణ రాష్ట్రంలో. మన పైసలన్నీ మూటల రూపంలో ఢిల్లీలకు పోతాయి. ఎలక్షన్ లేడనన్న బీహార్ లాంటి రాష్ట్రాలలో ఎలక్షన్లు అయితే కాంగ్రెస్ తరపున ఫండింగ్ తెలంగాణ రాష్ట్రం నుంచే పోతుంది. అంతెందుకోల్లా గీ కర్నూలులో నరేంద్ర మోడీ సభ అయితే తెలంగాణ ఆర్టీసీ బస్సును పెట్టి పంపించిర్రు ఆడికి. ఇక అర్థం చేసుకోరాదు ఈ కథ.
ఒక్కసారి కాంగ్రెస్ ఇచ్చిన అబద్ధపు హామీలు, కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీలు. ఒక పెద్ద మనిషి చెప్తాడు, కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఏమైనాయే కాక అంటే ఆరు గ్యారంటీలు ఆదివారం సెలవు అన్నట్టు లెక్క అని చెప్పేసి ఓ పెద్ద మనిషి చెప్తాడు. ఆ వీడియో మన దాంట్లో ఉంటుంది. ఆరు గ్యారంటీలు, కాంగ్రెస్ ఆరు గ్యారంటీలు అంటే ఆదివారం సెలవు అన్నట్టు లెక్క. రైట్. ఒక్కసారి ఆరు గ్యారంటీలు. మహాలక్ష్మి పథకం. ఈ మహాలక్ష్మి పథకం కింద మూడు పథకాలు, మూడు హామీలు ఇచ్చిండ్రోళ్ళ. ఈ మూడు హామీలల్లా మహిళలకు నెల నెల ఇరవై ఐదు వందల రూపాయలు, అత్త ఉంటే అత్తకు, కోడలుంటే కోడలకు, ఆ ఇంట్లో ఎంతమంది పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలు ఉంటే అంతమందికి నెల నెల ఇరవై ఐదు వందల రూపాయలు టెన్షన్గా మేము పంపుతాం. గవర్నమెంట్ ఉద్యోగులకు జీతాలు ఎట్లయితే ఒకటో తారీఖు పడతాయో మీకు కూడా మీ ఖాతాలలో టెన్షన్గా ఒకటో తారీఖు ఇరవై ఐదు వందల రూపాయలు పడతాయి అని చెప్పేసి ముచ్చట చెప్పిండ్రు. ఇలా గవర్నమెంట్ ఆఫీసర్లకు కూడా జీతాలు లేవు. అంబులెన్స్ డ్రైవర్లకు పాపం రోడ్డు మీద నిన్న అంబులెన్స్ పోతా అంటే అడిగిన వన్ నాట్ ఎయిట్ జీతాలు పడుతున్నాయా తమ్ముడు అని అంటే, లేదక్క మూడు నాలుగు నెలల జీతాలు పడతలేవని చెప్పేసి అంబులెన్స్ డ్రైవర్లు చెప్తా ఉన్నారు. అంబులెన్స్లలో డీజిల్కి పైసలు ఉండదు, అంబులెన్స్ రోడ్డు మీద ఆగిపోతే తోసుకొని పోవాల్సిన పరిస్థితి, సర్కారు దవాఖానాల పరిస్థితి అధ్వానం. ఇక ఇటు నుంచి అటు పోయింది. కాంట్రాక్ట్ బేస్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఇదివరకు జీతాలు ఆరేడు నెలల నుంచి ప్రభుత్వ దవాఖానాలలో పనిచేసేటోళ్ళకు, లేకపోతే ఇంకా గురుకుల టీచర్లకు, గురుకులాలలో పనిచేసేటోళ్ళకు, teaching staff, non teaching staff వీళ్ళెవరికి జీతాలు పడతలేవు. పండగ కూడా వాళ్ళు ప్రశాంతంగా చేసుకోలేని పరిస్థితి. ఒకటో తారీఖు జీతాలు కాదు కదా, ఇరవై ఐదు వందల మహిళలకు కాదు కదా, ఒకటో తారీఖు ఇస్తామన్న జీతాలు కూడా పడతలేవని చెప్పేసి వాపోతా ఉన్నారు ఉద్యోగస్తులు కూడా. మహిళలకు అట్లా మంచిగా ఎగనామం పెట్టిండ్రు. ఇంకొకటి దాంట్లోనే ఐదు వందల రూపాయలకు గ్యాస్ బుడ్డ అన్నారు. అబ్బా మనం ఐదు వందలే కట్టాలి, ఐదు వందలు కడితే గ్యాస్ బుడ్డ వేసిపోతారు ఇంటికాడ అని చెప్పేసి మహిళలందరూ మురిసిండ్రు. ఏడాదికో దాదాపు ఒక నాలుగు బుడ్లు వాడతారు కావచ్చు, ఎక్కువ మంది ఉంటే ఐదు బుడ్లు వాడతారు కావచ్చు. రైట్. ఐదు వందలకి ఐదు వందలకి అనగానే ఏమాయే కట్టాలే కదా, ఏమాయే ఐదు వందలే కదా అని చెప్పేసి మహిళలు ప్రశ్నిస్తే, లేదు లేదు మీరు అన్ని కొట్టవై గ్రామ పంచాయతీ కాడ పారాలు అప్పచెప్పురు, దరఖాస్తులు అప్పచెప్పురు, ఎవరికైతే రాలేదో వాళ్ళు మీ సేవల పొట్టు తిరుగుర్రి, కాగితాలు పట్టుకొని తిరుగుర్రి, అయిపోతుంది అని చెప్పేసి ముచ్చట చెప్పారు. చెప్పిర్రా? ఏమాయే తొమ్మిది వందలు కట్టుకుంటారు అంటే అవి మీకు సబ్సిడీ కింద నాలుగు వందల రూపాయలు మీ ఖాతాలో జమ అవుతాయి. పడ్డోళ్ళకు రెండు మూడు నెలలు జమ అయినాయట నుల్లా, ఇక కథం తర్వాత నెల నుంచి బందే అయినాయట. ఇక పడనోళ్ళకు మొత్తమే లేదు. అది గ్యాస్ బుడ్డి కథ. దాంట్లోనే ఇంకొకటి ఏమి ఇచ్చిండ్రు, మహిళలకు ఫ్రీ బస్సు ఇచ్చిండ్రు. ఫ్రీ బస్సు మహిళలు ఎక్కిపోతా ఉన్నారు. ఒక ఫ్రీ బస్సు మాత్రం ఇచ్చిన ఆరు గ్యారంటీలల్లా ఒక ఫ్రీ బస్సు మాత్రం అమలు చేసిండ్రు. కాకపోతే బస్సుల సంఖ్య తగ్గించిండ్రు, దాన్ని ప్రైవేట్ పరం చేయాలని చూస్తూ ఉన్నారు. ఎలక్ట్రికల్ బస్సులు ఏవైతే ఉంటాయో ఎలక్ట్రికల్ బస్సులు దించి ప్రైవేటు వ్యక్తులను వాళ్ళు కొలువులలోకి తీసుకొని ఉన్నారు. దాదాపు ఆర్టీసీలు, దానివల్ల ఆర్టీసీలో ఇరవై వేల మంది ఉద్యోగాలు కోల్పోవాల్సిన పరిస్థితి ఏర్పడబోతా ఉన్నది.
అదాని అంబానీ కంపెనీలతో టైఅప్ అయ్యి వాళ్ళకి అప్పచెప్పి ఇక్కడ ప్రైవేట్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో ప్రైవేట్ వెహికల్స్ ఈ ఎలక్ట్రికల్ బస్సులు రప్పిస్తారట. అయ్యో ఈ కథ నడుస్తూ ఉన్నది. రైట్. మొత్తం మీద ఆర్టీసీ లాభాలు కావు. కనీసం ఆర్టీసీ కార్మికుల గురించి ఆలోచన చేసిన పాపాన పోలే. ఈ ఫ్రీ బస్సు పెట్టడం వల్ల ఆటో కార్మికుల బతుకు ఆగమైంది. ఏడాదికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇప్పుడు రెండేళ్ల పొద్దు కదా అధికారంలోకి వచ్చి ఇరవై నాలుగు వేల రూపాయలు ప్రతి ఆటో డ్రైవర్ అన్న ఖాతాలో జమ కావాల్సింది ఉండే, అవి లేవు ఇవి లేవు, ఈ విధంగా దోకా చేసిండ్రు. ఇక రైతు భరోసా కింద రైతు భరోసా కింద kcr పన్నెండు పది పన్నెండు వేల రూపాయలే పదివేల రూపాయలే బిచ్చమెత్తాండు, మేము అధికారంలోకి వస్తే పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి రైతులను బిచ్చగాలని చేసిండ్రు రేవంత్ రెడ్డి. ఏ ఇస్తామనే వరకు ఊళ్ళల్లో మొత్తము అబ్బా పదిహేను వేలు వస్తున్నాయి కదా అని చెప్పేసి టెన్షన్గా కొంతమంది ఓట్లన్నీ దబ్బా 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 పోయి చేగుర్తు గుద్దిర్రు. కథ ఏడికైందంటే ఈ రైతు భరోసా పైసలు ఏవైతే ఉన్నాయో మొత్తమే ఎగ్గొట్టిర్రు. రెండు విడతలు ఎగ్గొట్టి మొన్న స్థానిక సంస్థల ఎన్నికలకు పోతామనంగా ఐదు ఎకరాల లోపున్నోళ్ళకి ఎత్తే వాళ్ళకి అర్థం కాదా? అది కూడా మళ్ళీ పన్నెండు వేల రూపాయలే. అదే kcr ఇస్తా అని చెప్పిండ్రు కదా, సందర్భాన్ని బట్టి పరిస్థితిని బట్టి పెరు పెంచుకుంటూ పోదాం, మన ఆర్థిక పరిస్థితులను బట్టి పెంచుకుంటూ పోదామని చెప్పేసి కూడా మాట ఇచ్చిండ్రు kcr. అదే పన్నెండు వేలు వీళ్ళు ఇచ్చి అబ్బా మేము ఇచ్చినాం రైతు భరోసా పైసలు, మేము ఇచ్చినాం రైతు భరోసా పైసలు అని చెప్పేసి డబ్బులు తెచ్చుకుంటారు. మధ్యలో రెండు నుంచి మూడు విడతలు ఏనోళ్ళకి ఎగ్గొట్టి మొత్తం. రైట్. ఈ పరిస్థితి. ఇక ఇందులో రైతు భరోసా పైసలు కౌలు రైతులకు వస్తాయి, భూ యజమానులకు వస్తాయి. ఐదు వందల రూపాయల బోనస్ క్వింటాల్కు పదమూడు వందల కోట్ల రూపాయల బాకీ పడ్డది. ఈ దీపావళికి ఏమో విడుదల చేస్తారేమో అంటే అది కూడా తెడ్డు చూపెట్టిర్రు. ఆ క్యాబినెట్ మీటింగ్ ఎందుకు పెట్టుకుర్రో ఏం కథను. ఆ క్యాబినెట్ మీటింగ్ మన బాంబులు వేలినాయి కదా, ఆ బాంబులు వేలిన వాటికి నీళ్లు పోసి చల్లార్చడానికి క్యాబినెట్ మీటింగ్ పెట్టిర్రు. గంతకు మించి ఏమీ లేదు. ప్రజలకు మంచి చేస్తానికి కాదు, దీపావళి కానుకలకు కాదు, దీపావళికి పథకం అమలు చేస్తున్నామని చెప్పటానికి కాదు. రైట్. రైతు బీమా అన్నారు, రైతు ఏది పంటల బీమా అన్నారు, అది లేదు ఇది లేదు, రైతులకు అట్లా తెడ్డు చూపెట్టిర్రు. ఏ గృహజ్యోతి పథక పథకం కింద రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు అని అన్నారు. రెండు నెలలు వచ్చినాయి అట్నోళ్ళ వచ్చిన వాళ్ళకు రెండు నుంచి మూడు నెలలు, గుడిసెలు ఉండేటోళ్ళకి అత్తలేదు, మేడలు మిద్దెలలో ఉండేటోళ్ళకి వస్తుంది రెండు వందల యూనిట్లు. ఇప్పటికి కొంతమందికి అట్లనే ఉన్నది. వచ్చిన వాళ్ళకు రెండు నెలలు వచ్చిందట, మూడో నెలల నుంచి కథ బందే అయిందట ఈ గృహజ్యోతి. మళ్ళా ఇప్పుడు కొత్తగా టెండర్లు విరిచి, లేకపోతే కొత్తగా అది విద్యుత్తుకు సంబంధించి కొత్తగా అది ఏర్పాటు చేసి పైసలు దొబ్బాలని చూస్తూ ఉన్నారు ఈ విద్యుత్తుల కూడా.
దాని మీద ఒకటి ఏర్పడుతుంది కదా, లోన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది కదా అది. ఇక ఇందిరమ్మ ఇండ్లు ఉన్నారు వాళ్ళ ఇందిరమ్మ ఇండ్లేమో కానీ పాపం హైడ్రా పెట్టి పేదల బతుకులను ఛిద్రం చేసిండ్రు. హైడ్రాతోని పేదల బతుకులు ఆగం చేసిండ్రు. అందుకనే విజయోత్సవాలు. పేదల బతుకులను ఆగం చేసి పెద్దోని ఇంటి మీదకి బుల్డోజర్ పోలే, పేదోని ఇంటి మీదకి బుల్డోజర్ పోయింది. రెండు నిమిషాలల్లా వాళ్ళ కలల గుడిసెను కూలగొట్టింది హైడ్రా బుల్డోజర్. అందుకే అంటారు ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వానికి సపోర్ట్ చేసి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి కొట్లాడిన వాళ్ళు కూడా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దెదించడానికి ఒక హైడ్రా చాలు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారంటే మీరు అర్థం చేసుకోండి హైడ్రా ఎంత దెబ్బతీసింది రాష్ట్ర సర్కార్ను అనేది. ఫర్ ఎగ్జాంపుల్ రేవంత్ రెడ్డి అన్న తిరుపతి రెడ్డి ఇల్లు దుర్గం చెరువులో ఉంటుంది, ఎఫ్టీఎల్ బఫర్ జోన్ అని క్లియర్గా ఉంటుంది. అయినప్పటికి కూడా వాళ్ళకు టైం ఇచ్చిండ్రు, వాళ్ళు కోర్టుకు పోయి స్టే తెచ్చుకున్నారు. దుర్గం చెరువే మమ్మల్ని ఆక్రమించింది, మేము చెరువును ఆక్రమించలే అనే కాడికి వాళ్ళకు ఆయుధాలు తెచ్చుకున్నారు. ఇందిరమ్మ ఇండ్ల కింద ఇంటి స్థలం, ఇల్లు లేనోళ్లకు ఇంటి స్థలం ఐదు లక్షల రూపాయలు అని చెప్పేసి పెట్టుకున్నారు. ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపు గజాల జాగా ఇస్తామని చెప్పేసి మాట ఇచ్చిండ్రు. ఇక ఉద్యమకారులు ఏడవైనరో, ఈ ఇందిరమ్మ ఇండ్లు ఏడవైనాయో, ఇక ఇందిరమ్మ ఇండ్లు ఐదు లక్షల రూపాయలని ఐదు లక్షల రూపాయలు మంజూరు చేస్తామని అనంగానే ముగ్గులు పోసి బేస్మెంట్లు లేపి పిల్లర్లు లేపి కడపలు పెట్టుకున్న వాళ్ళందరూ మొదటి విడత పైసల కోసం ఎదురు చూస్తే సిద్దిపేట జిల్లా మద్దూరులా ఇగో నిబంధనల ప్రకారం లేదు ఇల్లు అని చెప్పేసి అప్పుసప్పుగా అప్పుసప్పు చేసి ఆ ఇల్లు కడితే ఆ ఇల్లు సగం దాకా వస్తే లేదు మీకు క్యాన్సల్ అవుతుంది అని చెప్పేసి క్యాన్సల్ చేసే వరకు అన్న అప్పులు చేసిన అప్పులు ఎట్లా తీర్చాలనో అర్థం కాక ఆగమై బలిమికి జీవి తీసుకున్నాడు. ఇట్లాంటి పరిస్థితి, ఇట్లాంటి సిచ్యువేషన్. ఇవి ఇల్లు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాము, ఇందిరమ్మ ఇండ్ల కింద పైసలు ఇస్తాము అని చెప్పేసి ఇదివరకు లక్ష రూపాయలు వడనోళ్ళు కూడా చాలా మంది ఉన్నారు అప్లికేషన్లు పెట్టుకున్నోళ్ళు. మళ్ళీ ఈ ఇందిరమ్మ ఇండ్లలో ఎట్లా కాంగ్రెస్ కార్యకర్తలు గ్రామ పంచాయతీ ఆఫీసర్ ఎవరైతే ఉంటారో వాళ్ళను ఒత్తిడి చేస్తారు, వినకపోతే వాళ్ళని పాపము ఇబ్బందికరమైన పరిస్థితులకు గురి చేస్తారు. ఎందుకంటే మేము చెప్పిన వాళ్ళకే ఇయ్యాలి అని చెప్పేసి కాంగ్రెస్ వ్యక్తి ఒక మీటింగ్లో ఏ ఏదేమైనా సరే కాంగ్రెస్ కార్యకర్తలకే ముందుగాల ఇందిరమ్మ ఇండ్లు, లేకపోతే లేదు అని చెప్పేసి ఓ దగ్గర అందరినీ కూర్చోబెట్టి మిగతా విడతల మిగిలిన వాళ్ళకు పేదలకు చూద్దాం కానీ ముందుగాల కాంగ్రెస్ కార్యకర్తలు వాళ్ళు బలిసిన వాళ్ళు కానీ వాళ్ళు ఉన్నోళ్ళు కానీ వాళ్ళకు మేడలు మిద్దెలు ఉండని, వాళ్ళకి అంతస్తుల భవనాలు ఉండని, వాళ్ళకి మాత్రం కాంగ్రెస్ అది ఇందిరమ్మ ఇల్లు పోయినాకనే మిగిలిన వాళ్ళకు లెక్క అని చెప్పేసి మాట్లాడిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అయింది కదా. ఇవాళ సొంత ప్రభుత్వం ఎమ్మెల్యేలే తిరుగుబాటు లేవనెత్తుతా ఉన్నారు. అనిరుద్ రెడ్డి అంటాండు, నేను కూడా ముఖ్యమంత్రిని అయితే ఇంకొకసారి రెండే రెండు సార్లు ఎమ్మెల్యే గెలిపింది, నిధులన్నీ ముఖ్యమంత్రి మంత్రుల జిల్లాలకే పోతాన్నాయి, వాళ్ళు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గాలకే పోతాన్నాయి, ఇంకేటు పోతలేవు. ఎందుకు మహబూబ్ నగర్ కనబడతలేదా, ఇంకో జిల్లా కనబడతలేదా అని చెప్పేసి సొంత ప్రభుత్వం మీద తిరుగుబాటు లేవనెత్తిండ్రు అనిరుద్ రెడ్డి. రాజగోపాల్ రెడ్డి చూసినాం, రాజగోపాల్ రెడ్డి కూడా తిరుగుబాటు లేవనెత్తిండ్రు, కాంట్రాక్టర్లకు బిల్లులు ఇస్తలేరు అని చెప్పేసి. ఇది ఇందిరమ్మ ఇండ్ల కథ. ఇక యువ వికాసం, ఐదు లక్షల విద్యా భరోసా కార్డు, యువతలకు స్కూటీలు అని చెప్పేసి నమ్మించిండ్రు, మోసం చేసిండ్రు. ఐదు లక్షల విద్యా భరోసా కార్డు కాదు కానీ గురుకుల విద్యార్థులు ఇదివరకు వంద మీద పిల్లలు జీవి వంద మీద పిల్లల జీవి పోయింది, పదిహేను వందల మంది పిల్లలకు ఫుడ్ పాయిజన్లు అయినాయి, రోజుకొకరు పిట్టల లెక్క రాలిపోతా ఉంటే పట్టించుకున్న పాపాన ఓలే. ఇక ఇంటిగ్రేటెడ్ స్కూల్లో ఉంటాడు, ఇంటర్నేషనల్ స్కూల్లో ఉన్నాడు, అది ఇంటర్నేషనల్ స్కూల్లో ఉన్నాడు. ఇంటర్నేషనల్ స్కూల్ కాదు కదా, ఉన్న వాటిని పట్టించుకునే పాపాన ఓలే. ఆ గురుకులాలలో చదువు చెప్పే పంతులకు ఇది వరకు జీతాలు గతిలేవు. కాంట్రాక్టర్ లెక్చరర్ల కాంట్రాక్టు ఉపాధ్యాయులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి జీతాలు గతిలేవు. అదేమో పెట్టి దాని కింద నిధులు విడుదల చేస్తామన్నారు గురుకులాలకు, అది లేదు ఇది లేదు. ఇది పరిస్థితి. విద్యాశాఖ మంత్రిగా ఆయన ఉన్నారు మళ్ళా. ఇక చేయూత అవ్వాతాతలకు ఆసరా అని చెప్పేసి ఏమన్నాడలా కేటీఆర్, ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కేటీఆర్ kcr చూస్తున్నావా, నీది రెండు వేలే, నీది నాలుగు వేలు, నాది నాలుగు వేల పింఛను చూడు, ఆపేదేవాళ్ళు అడ్డుకునేదేవాళ్ళు. అబ్బా అబ్బా అబ్బా, ఆ వీడియో సోషల్ మీడియాలో ట్రోల్ అవుతుంది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న ముఖం ఆడబెట్టుకుంటాడు. నాలుగు వేల పింఛన్ ఇస్తామని చెప్పిండ్రు. పది లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ కింద పది లక్షల రూపాయలు ఏదైతే ఉందో దాన్ని పెంచుతామని చెప్పిండ్రు. ఐదు లక్షల రూపాయల నుంచి పది లక్షలు చేసినాం అని చెప్పేసి ఇప్పుడు ఆరోగ్యశ్రీ సేవలు బంద్ పెట్టుకోవాల్సిన పరిస్థితి ప్రైవేటు యాజమాన్యాలు. ఎందుకంటే బకాయిలు చెల్లించలే. ఎవరైనా ఆరోగ్యశ్రీ కార్డు పట్టుకొని పోతే లేదు లేదు ప్రభుత్వం పెండింగ్ బకాయిలు చెల్లించలే, మేము ఆరోగ్యశ్రీ కింద ట్రీట్మెంట్ నిలిపేసినామని చెప్పేసి బంద్ అయినాయి కదా. పోయిన నెల నుంచి ఆరోగ్యశ్రీ సేవలు బంద్ అయినాయి. ఉట్టికెగరనేలమ్మ స్వర్గానికి నిచ్చెనేసిందట. పెద్ద పెద్ద దవాఖాన్లు, టిమ్స్ అంటే దవాఖాన్లు కట్టిండ్రు kcr, మాజీ ముఖ్యమంత్రి kcr. అవి వైద్యం వైద్యం అందించడానికి అందుబాటులోకి తీసుకొద్దాం, ప్రజలకు అందుబాటులోకి తీసుకొద్దామనే ఆలోచన లే. ఇక చేయూత తర్వాత నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిండ్రోళ్ళ. ఈ నాలుగు వందల ఇరవై హామీలలో ఫార్మాసిటీ రైతులు ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా మందికి చాలా హామీలు ఇచ్చిండ్రు. గల్ఫ్ కార్మికులకు ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాల హామీలు ఇచ్చారు. పన్నెండు మంది కార్మికులు జోర్డాన్లో చిక్కుకుంటే వాళ్ళను ఇండియాకు రప్పియండి అని చెప్పేసి మాట్లాడితే కనీసం పట్టించుకున్న పాపాన ఓలే. ఆఖరికి మాజీ మంత్రి హరీష్ రావు గారు చొరవ తీసుకొని సొంత ఖర్చులతో వాళ్ళను ఇండియాకు రప్పిస్తా ఉన్నారు. అధికారంలో లేకపోయినప్పటికి కూడా అధికారంలో ఉన్న పార్టీ చేయాల్సిన పనిని కూడా మాజీ మంత్రి హరీష్ రావు గారు చేసిండ్రు. అంటే ఈ పాలన, ఈ రేవంత్ సర్కార్ పాలన ఎంత సమర్థవంతంగా విధులు నిర్వహిస్తా ఉన్నదో తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది.
ఇవి హామీలు. హైదరాబాద్ ఇప్పుడు చెప్పుర్రి, ఏ హామీలు అమలు చేసిండ్రు వాళ్ళు? రేషన్ కార్డులు బీఆర్ఎస్ హయాంలో ఇయ్యలేదంటే ఆరు లక్షల నలభై తొమ్మిది వేల చిల్లర రేషన్ కార్డులు ఇచ్చిర్రు. ఇప్పుడు ఎన్ని లక్షల రేషన్ కార్డులు ఇచ్చిర్రు? కొత్త రేషన్ కార్డులు. అప్పులు అప్పులు అప్పులని మొత్తుకున్నారు. kcr పదేండ్ల అప్పు ఈక్వల్ టు kcr చేసిన పదేండ్ల అప్పు ఈక్వల్ టు రేవంత్ చేసిన రెండేండ్ల అప్పుతోని సమానమైంది. రెండు లక్షల యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు అప్పు చేసిండు రెండేండ్లల్లా. రెండు పాయింట్ మూడు ఎనిమిది కోట్ల రూపాయలు పదేండ్లల్లా. ఇక చెప్పుర్రి, kcr అప్పుల కుప్ప చేసిండు, kcr అప్పుల కుప్ప చేసిండు రాష్ట్రాన్ని అని అంటే ఈడ మిత్తి కడుతున్నది వాళ్ళు రెండు వేల కోట్లు కూడా దాటలేవట. పదహారు వందల నుంచి రెండు వేల కోట్లు కూడా దాటలేవట. కానీ వాళ్ళు చెప్పేది ఏడు వేల కోట్లు కడుతున్నాం నెలకు, ఎనిమిది వేల కోట్లు కడుతున్నాం నెలకు అని చెప్పేసి కాగు లెక్కలు కుండ బద్దలు కొట్టినాయి, కాగు నివేదికలు కుండ బద్దలు కొట్టినాయి. బయట పెట్టే వరకు మళ్ళీ ఇప్పుడు ఏ ఒక్క మేధావి కూడా అప్పుల మీద మాట్లాడతాడు. ఎందుకు మా మాట్లాడతలేడు అంటే ఇజ్జత్ పోయింది, ఇజ్జత్ పోయే కాలం వచ్చింది. రైట్. మొత్తం మీద విజయోత్సవాలు చేస్తూ ఉన్నారు ఈ శుభ సందర్భంగా. ఏ శుభ సందర్భంగా అంటే టెండర్ల గురించి, కమిషన్ల గురించి, మంత్రుల పంపకాల గురించి బాంబులు వేలినాయి కదా, గా బాంబులు వేలినాయి అని చెప్పేసి వాళ్ళు విజయోత్సవాలు జరుపుకుంటా ఉన్నారు. అంతకు మించి తెలంగాణ ప్రజలకు చేసింది ఏమీ లేదు, తెలంగాణ ప్రజలకు ఒరగబెట్టింది ఏమీ లేదు, తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చింది ఏమీ లేదు, తెలంగాణ ప్రజల మీద పాయిరం లేదు, తెలంగాణకు రేవంత్ రెడ్డికి పేగుబంధం లేదు. అందుకనే తెలంగాణ ప్రజలను చిన్న చూపు చూసుకుంటా పక్క రాష్ట్ర పోళ్లకు రెడ్ కార్పెట్ వేస్తాడు, వచ్చిన పెట్టుబడులన్నీ వాపసు పోయేటట్టు చేస్తా ఉన్నాడు. మన తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ వరదలకు అతలాకుతలం అయితే ఈడ వరదలు వస్తాయి ఎప్పటికీ అని చెప్పేసి ఉన్న పెట్టుబడులన్నీ పక్క రాష్ట్రం పోయేటట్టు చేస్తా ఉన్నాడు. అందుకనే మొన్న వరదలు వచ్చేటట్టు చేసిండు, పట్టించుకోలే. మొత్తం మీద ఇదొల్లా వాళ్ళు ఇంతమందిని ఆగం చేసినందుకు, ఇలా రైతులను మోసం చేసినందుకు, ఆశా వర్కర్లను మోసం చేసినందుకు, అంగన్వాడీ టీచర్లను మోసం చేసినందుకు, నిరుద్యోగులకు సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలని చెప్పేసి మోసం చేసినందుకు, అవ్వాతాతలను మోసం చేసినందుకు, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పేసి నిరుపేదలను మోసం చేసినందుకు, ఇగో ఇందుకు వాళ్ళు గురుకుల విద్యార్థులను మోసం చేసినందుకు, విద్యార్థులను మోసం చేసినందుకు ఇందుకు వాళ్ళు ఎలా విజయోత్సవాలు చేసుకుంటా ఉన్నారు. అన్నిటికంటే మించి ఈ బాంబులు వేలినందుకు విజయోత్సవాలు చేసుకుంటా ఉన్నారు. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనారు.